హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. Morning నుంచి అయితే స్టార్ట్ చేశాను వీడియో తీయటం. అందుకే ఫస్ట్ అయితే సన్ రైజ్ నుంచి అయితే స్టార్ట్ చేసేసాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే లేవంగానే మన ఆడవాళ్ళకి ఏం పని ఉంటుందండి, చీపురు పట్టుకోవటమే ఫస్ట్ పని అయితే నాకు తెలిసి. ఇంకా అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఈ మధ్య అసలు వీడియోస్ ఏం పెట్టలేకపోతున్నానండి. కనీసం అంటే కనీసం షార్ట్ వీడియోస్ కూడా ఏమీ పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే ఇంటి పైన ఫుల్గా వర్క్ అయితే జరుగుతుందండి. ఒక పక్క వచ్చేసి లప్పం పని అది జరుగుతుంది, ఇంకో పక్క వచ్చేసి ఈ వుడ్ వర్క్లు అవి జరుగుతున్నాయండి. ఎప్పుడు చూసినా సౌండ్స్ అయితే బాగా ఎక్కువ వస్తున్నాయి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చి నైట్ సెవెన్ వరకు ఉంటున్నారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళాక కొంచెం క్లీనింగ్ అది ఉంటుంది నాకు చేసుకోవటానికి. ఇంక ఇవన్నీ చేసుకుని నేను అలసిపోతున్నాను. మార్నింగ్ పూట ఏమన్నా వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఆ సౌండ్స్కి అది అయితే నాకే ఇరిటేటింగ్ అయిపోతుందండి. ఇంకా వీడియోలో ఆ వాయిస్ ఆ నాయిస్ అవన్నీ పడితే మీకు కూడా చూడటానికి ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి ఇంక నేను కూడా ఏం తీయట్లేదండి. ఎప్పుడన్నా ఒకరోజు ఖాళీగా ఉన్నప్పుడైతే నాకు బద్ధకం ఎక్కువైపోతుందండి. ఈ మధ్య అసలు ఎంత బద్ధకం వచ్చేస్తుందో అనిపిస్తుంది. దట్టు పిల్లలు కూడా లేరా, already one and half month అయిపోయింది వాళ్ళు వెళ్ళి. ఇంకా హాలిడేస్ అయిపోవచ్చినాయండి, వాళ్ళు కూడా వచ్చేస్తారు ఇంకొక వన్ వీక్లో. పిల్లలు లేకపోయినా కూడా నాకు వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు ఈ మధ్య, ఎందుకో తెలియట్లేదు. ఇంకా నాకు నాకు నాది నాకే అనిపిస్తుంది, నేను ఎక్కువ టైర్డ్ అయిపోవటం వల్ల అలసిపోయి బద్ధకం అది వచ్చేస్తుందేమో అనిపిస్తుందండి. ఇంకే చూస్తాను, ఎప్పటి నుంచి కంటిన్యూగా పెడదామని అనుకుంటాను, మళ్ళీ ఆ కుదరనే కుదరదు. ఏదో ఒకటి అడ్డులు ఆటంకాలు అనేవి వస్తూనే ఉంటాయి. అందుకే అనుకోవట్లేదు ఈ మధ్య పలానా టైంలో వీడియో పెడదామని చెప్పేసి. ఎప్పుడు కుదిరితే అప్పుడైతే పెడతానండి. ఇంక ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి పై ఇంటికి వెళ్ళాక ఇంకా కంటిన్యూగా పెడతానికైతే ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పిల్లలు హాలిడేస్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వాళ్ళు వచ్చేసే టైం కూడా దగ్గర వచ్చేసింది. ఈసారి అయితే నేను అస్సలు ఒక్క రోజు కూడా హాలిడేకి అనేది వెళ్ళలేకపోయానండి. చెప్పాను కదా, ఈ ఇంటి పనుల వల్లే వెళ్ళటానికి అస్సలు కుదరలేదు ఈసారికి. చూద్దాం, మళ్ళీ బాగుంటే దసరాకు అలా వెళదామని అయితే అనుకుంటున్నాను. నేను వెళ్ళట్లేదని మా అమ్మకు కూడా కోపం వచ్చేస్తుంది, కానీ ఏం చేయలేనండి, నా పరిస్థితి అలా ఉంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే కాఫీ కాఫీ అయితే పెట్టేసుకున్నాను. బయట ఊడ్చుకుని ముగ్గది పెట్టేసుకుని ఇంకా అందరికీ ఇచ్చేసి అయితే నేను కూడా ఇక్కడ కాఫీ తాగుతున్నానండి. పిల్లలు ఉన్నప్పుడు స్కూల్స్ హడావుడి అది ఉంటుంది కదండి, ఇంకా అప్పుడు హరీ బరీగా తాగుతూ ఉంటాను. ఒక్కోసారి అయితే కాఫీ తాగటానికి కాదు కదా, వాటర్ తాగటానికి కూడా టైం ఉండదు. ఇంక ఇప్పుడైతే ఈ హాలిడేస్లో నేనైతే ప్రశాంతంగా కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా స్పెండ్ చేస్తున్నాను టైము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నైట్ రైస్ అయితే మిగిలిపోయిందండి. ఇంత రైసు వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా దీన్ని అయితే లెమన్ రైస్ కింద అయితే చేసాను బ్రేక్ఫాస్ట్కి, అందరికీ సరిపోతుంది. నైట్ రైస్ వండాక ఇంకా ఎందుకో తినబుద్ధి అవ్వక అందరం కొంచెం కొంచెమే తిన్నాము. ఇంకా అన్నం అయితే వేస్ట్ చేయకుండా ఇలా లెమన్ రైస్ లాగా అయితే చేసేసాను బ్రేక్ఫాస్ట్కి. నెక్స్ట్ వచ్చేసి కర్రీ కూడా ఎమ్మటే వండేసుకుంటూ ఉంటానండి. ఇక్కడ వచ్చేసి బీరకాయ అయితే పాలు పోసుకుని వండుకుంటున్నాను. ఈ బీరకాయ కూరలో పాలు వేసుకుని వండుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీ, హెల్తీ కూడాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటా రసంకి అయితే ఇలా పెట్టేసుకుంటున్నానండి. వంట చేసేసుకుంటే ఇంకా తర్వాత పై పని అయితే నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పేసి, తర్వాత మళ్ళీ వంటింట్లో చేయబుద్ధి కాదనమాట వంట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అవి కొంచెం బీరకాయలు అయితే మగ్గాక ఇలా పాలు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మేమైతే కర్ణాటకలో ఉంటాం కదండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్స్ అది కొంతమంది తెలుసు తెలిసిద్ది కదా ఇక్కడ స్టేట్ వాళ్ళు. ఇలాగ కర్రీలో పాలు వేసుకుని ఎలా వండుకుంటారు, బాగోదు కదా, పాలు విరిగిపోతాయి కదా అని అయితే అడుగుతూ ఉండేవాళ్ళు వాళ్ళైతే నా కాలేజ్ డేస్లో అది కూడాను. కాదు ఇలా బాగుంటుందని మా ఫ్రెండ్స్కి ఒక ఇద్దరు ముగ్గురికి టేస్ట్ చూపిస్తే వాళ్ళకు కూడా మంచిగా నచ్చిందండి. మన ఆంధ్ర ఫ్రూట్స్ ఏంటంటే ఎవరైనా తొందరగా అలవాటైపోతారు, నచ్చుతాయి మంచిగా అందరికీ. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇది మదర్స్ డే రోజు అనమాట. మా అమ్మకి ఆ రోజు మా అమ్మ బర్త్డే ఎప్పుడో తెలియదు అని చెప్పేసి మదర్స్ డే రోజు అయితే సెలబ్రేట్ చేశారండి మా పిల్లలిద్దరూ. మా పిల్లలిద్దరూ ఇంకా మా అన్నయ్య. ఇంకా వాళ్ళైతే గిఫ్ట్ కూడా తెచ్చిచ్చారంట. అంతకుముందు మా అమ్మ వాళ్ళు ఏంటంటే మాల్కి వెళ్ళినప్పుడు పర్స్ నచ్చిందంట మా అమ్మకి, ఇంకెందుకో తీసుకోలేదు. మా అమ్మ ఏంటంటే పిల్లలకి ఎంతన్నా పెట్టుకొని ఇచ్చేస్తుంది కానీ తనకు తను తీసుకోవాలంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, నాకు వద్దు వద్దులే ఈసారి తీసుకుంటానని అను అనేసుకుంటుంది. అమ్మనే మా అమ్మనే కాదు జనరల్గా అలాగే ఉంటారు కొంతమంది పెద్దవాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మకి సర్ప్రైజ్గా తీసుకొచ్చి ఇలా గిఫ్ట్ ప్యాక్ చేసి అయితే ఇచ్చారంట. ఇక్కడ మా అమ్మ అయితే జోక్ చేస్తుందంట, డబ్బులు వేయరా డబ్బులు పెట్టేవలేదా అని చెప్పేసి. ఇక్కడ మా కన్నా అయితే జిప్లై కూడా తీసి చూపించేస్తున్నాడు, ఇక్కడ పెట్టుకో ఇది పెట్టుకో అది పెట్టుకో అని. ఇంకా ఆ రోజు అయితే కేక్ కటింగ్ అది కూడా చేశారు, చాలా మంచిగా సెలబ్రేట్ చేశారండి. నేనైతే ఇదంతా ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ చూస్తుంటే నాకే అనిపిస్తుందండి నేను ఒక్కదాన్ని మిస్ అయిపోయానేమో అని చెప్పేసి. అసలు హాలిడేస్కి వెళ్ళాలని హాలిడేస్ ఇవ్వకముందు నుంచి నేనే అసలు ప్లాన్ చేసుకున్నాను, కానీ మొత్తం అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఈసారి, ఇంకెక్కడికి వెళ్ళలేకపోయాను. ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళకి అసలు బెంగ కూడా లేకుండా ఉన్నారండి. ఇంకా హాలిడేస్ అయిపోయాక కూడా మాకైతే రావాలని లేదు అని అయితే అంటున్నారు. కన్నా ఇదే ఫస్ట్ టైం నన్ను వదిలేసి ఇన్ని డేస్ ఉండటం, హనీ కూడా ఇదే ఫస్ట్ టైంలో వెళ్ళండి. ఎప్పుడన్నా వెళ్ళినా ఒక two four two three days four days అట్లా ఉండేవాళ్ళు, కానీ లాస్ట్ దసరాకి ఒక టెన్ డేస్ ఉన్నారు. ఈసారి అయితే వన్ మంత్ పైన అయిపోయింది వెళ్ళి కూడా. ఇంకా హాలిడేస్ అయ్యేటప్పటికి వస్తామని అయితే అంటున్నారు. సరేలే మిగతా రోజుల్లో కూడా అమ్మ అన్నయ్య ఇద్దరే ఉంటారు కదండి అక్కడ, ఇంకా ఈ టూ మంత్సే కదా పిల్లలతో ఉండేది అని చెప్పేసి ఇంక నేను కూడా కామ్గా ఉన్నాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు చూసారా మళ్ళీ టీవీలో పాటలు పెట్టేసుకుని ఓహో డ్యాన్స్లు వేసేసి మా అమ్మని కూడా ఏమని అయితే ఎగురుతూ ఉన్నారంట.
ఇలా ఎంజాయ్ చేసేసారు బాగా మంచిగా పిల్లలైతే. ఇది ఒక మెమొరీగా ఉంటుంది నాకు కూడా యూట్యూబ్లో అని చెప్పేసి నేనైతే మీతో షేర్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటో అప్పుడే సమ్మర్ అయిపోయి రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టు మారిపోయిందండి వాతావరణం. అప్పుడు మే టెన్త్ నుంచి ఇలా వర్షాలు పడుతూనే ఉంటున్నాయి. వర్షాలు పడితే ప్రాబ్లం ఏమీ లేదు, కానీ మ్యాంగోస్లు అవి పురుగులు అవి వస్తూ ఉంటాయి. కొంచెం మ్యాంగోస్ అది తినేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని తినండి. మంచిగా సమ్మర్ ఎంజాయ్ చేద్దాం మ్యాంగోస్ అనే లోపు వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఈసారి ఎందుకో తొందరగా స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఇంటికి ఇలా కబోర్డ్స్కి ఫ్రేమర్లు అది అయితే పెడుతున్నారు. ఇంకా నాకేం పని ఉంటుందో క్లీనింగ్ అది అని అంటాను కదా, ఇదే చూడండి. వీళ్ళందరూ వెళ్ళాక ఈవినింగ్ ఇదంతా క్లీన్ చేసుకునే పడుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళు వచ్చి ఫ్రెష్గా పని స్టార్ట్ చేస్తారని నా ఫీలింగు. ఇదంతా ఇలాగే డస్టీగా ఉంటే మళ్ళీ ఫీల్ అవుతారు కదా, మా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి దాంట్లోనే పని చేయాలంటేనే ఇంత పని ఉంటుందండి. ఒక పక్క ఇక ఈ వర్క్, ఇంకో పక్క వచ్చేసి లప్పం రెండో కోట అయితే వేస్తున్నారండి. ఈ వర్క్ అంతా అసలు ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అని అయితే ఒక్కోసారి టెన్షన్ వచ్చేస్తుందండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇక నుంచన్నా డైలీ పెడతానికి ట్రై చేస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. ఎక్కువ లైక్స్ వస్తే ఏంటంటే ఇంట్రెస్ట్ వస్తుంది వీడియో పెట్టడానికి కూడా. Thank you for watching. Bye.